ఫ్రెండ్స్, ఇదైతే ఈ రిపబ్లిక్ డే వచ్చేసింది మనకి. కాబట్టి నేనైతే మా డాడీని జెండా కొనిమని అడిగితే కొనిలేడు. కానీ నాకు బుర్రకి ఆలోచన వచ్చింది. లాస్ట్ ఇయర్ది నేను పడేయలేదు, అలానే జాగ్రత్తగా పెట్టుకున్నా. అదైతే ఇక్కడే ఉంది ఫ్లాగ్. కానీ దీనిది లాస్ట్ ఇయర్ది కదా, ఇది పోయింది. ఏం పెట్టాలో అర్థం కావట్లేదు. ఫ్లాగ్ని ఇలా ఉంటే ఇలా పడిపోతూ ఉంటుంది. ఫ్లాగ్ని కింద పడేయద్దు కదా, ఏం పెట్టాలో అర్థం కావట్లేదు నాకు అసలు. మీరేమైనా చెప్పండి. ఐడియా, నేను ఇదైతే దాచిపెట్టాను, అది వర్కౌట్ అయ్యిందో లేదో చూద్దాం దాండి ఒకసారి. నేనైతే లాస్ట్ ఇయర్ దానికన్నా ముందే ఇవి దాచిపెట్టాను, వాటర్ బాల్స్ అయితే దాచిపెట్టాను. ఇవి వర్కౌట్ అయ్యిద్దా లేదా అని చూస్తాం ఒకసారి. మొత్తం లాస్ట్ ఇయర్ కన్నా ముందు కదా, చాలా దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇది ఇప్పుడైతే ఫ్లాగ్ కి పెట్టేద్దాం. సక్సెస్ఫుల్లీ వర్కౌట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను త్రీ పెడదాం అనుకుంటున్నా, వన్ కూడా లేదా. ఇప్పుడు ఒకసారి త్రీ ట్రై చేద్దాం. త్రీ ఉంటాయి కదా, ఎలా వచ్చిందో. ఇది గ్రీన్ కాదు, మనకి గ్రీన్ కావాలి. గ్రీన్ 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 గ్రీన్, ఇది గ్రీన్ అనుకుంటా. అయ్యో అయ్యయ్యో. ఇప్పుడు next white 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 white. ఓ బాబా, చేతి నుంచి జారిపోతున్నాయి ఇవి. ఇంకా దీనికి థర్డ్ కలర్కి అయితే వచ్చేసాం. వైట్ అయితే పడిపోతుంది సగం సగమే.
ఒకటి ఆల్రెడీ పడిపోయింది. బయట ఇందాక నుంచి ఊగుతుంది కదా, అందుకే పడిపోయింది. బాగా ఆలో బాగా ఆలోచించి పెట్టాను కదా, బాగుందా? మనం నెక్స్ట్ వీడియోలో మ- మళ్ళీ కలుద్దాం. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. దీనికి వన్ వన్ అయితేనే సెట్ అయింది దీనికి, లేదంటే అన్ని.